హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాల్టి వీడియో వచ్చేసి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇలా బ్రెడ్తో స్వీట్ తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాం. ముందుగా bread స్లైసెస్ తీసుకోవాలి, వైట్ది కానీ అలాగే బ్రౌన్ కలర్ది కానీ. ఈ స్వీట్ని తయారు చేసుకోవడానికి ఏ bread అయినా పర్లేదు. ఈ bread స్లైసెస్ని ట్రయాంగిల్లో కట్ చేసుకోవాలి పీసెస్ లాగా. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా bread పీసెస్ని కట్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక త్రీ పీసెస్ తీసుకున్నాను. వాటన్నిటిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకొంచెం బ్రెడ్ని ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని కూడా తయారు చేసుకోవచ్చు. ఈ బ్రెడ్కి సైడ్ ఉన్న అడ్జస్ట్లు కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ విధంగా కట్ చేసుకొని తీసుకుంటే చాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక వన్ బై ఫోర్త్ కప్ దాకా షుగర్ వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర కప్ దాకా వాటర్ వేసుకొని ఈ షుగర్ అంతా బాగా కరిగించుకోవాలి. ఇక్కడ పాకం పట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ షుగర్ అంతా కరిగించుకుంటే చాలు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని షుగర్ని అంతా కరిగించుకోవాలి. ఇలా షుగర్ అంతా కరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న bread పీసెస్ని ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ బ్రెడ్ని అంతా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక సైడ్ బాగా కాగిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్ బ్రెడ్ని తయారు చేసుకోవడానికి వైట్ కలర్ bread అయినా పర్లేదు, అలాగే బ్రౌన్ కలర్ bread అయినా పర్లేదు. ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం ఇష్టం లేకపోతే కొంచెం గీని వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ముందుగా కరిగించుకొని ఉంచుకున్న షుగర్ సిరప్లోకి ఫ్రై చేసుకున్న బ్రెడ్ని వేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ వచ్చేసి కొంచెం గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు షుగర్ సిరప్లో డిప్ చేసుకున్న తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకుని రెండు వైపులా బాగా అబ్జర్వ్ చేసుకునే వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా షుగర్ సిరప్ బాగా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. స్వీట్ కొంచెం తక్కువ తినే వాళ్ళైతే షుగర్ని కొంచెం వేసుకొని అలాగే వాటర్ కొంచెం ఎక్కువగా వేసుకొని కరిగించుకోవాలి. అలాగైతే షుగర్ సిరప్ ఎక్కువ స్వీట్ లేకుండా మీడియంగా ఉంటుంది. అలాగే మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా వేసుకొని డిప్ చేసుకొని తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నట్లయితే లోపల క్రిస్పీగా బయట సాఫ్ట్గా sweet Bread చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి ఎలా వచ్చిందో. అలాగే ఎవరైనా కొత్తగా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.